ఇది మెగా కాదు దగా. తెలంగాణలో 11,000 పోస్టులతో డిఎస్సి తీస్తే అక్కడ ఏపీ కంటే బడులు తక్కువ, పోస్టులు తక్కువే. రాష్ట్రంలో మాత్రం 6,100 పోస్టులకే ప్రకటన. ప్రపంచ బ్యాంకు రుణం కోసం ఖాళీల దాచివేత. అక్కడ జీవం పోస్తూ ఇక్కడ తీసేస్తూ. తెలంగాణ ప్రతి పంచాయతీలో కనీసం ఒక పాఠశాల ఉండాలనే నిబంధన అక్కడి ప్రభుత్వం పెట్టింది. బడులు లేకపోతే కొత్త వాటిని ప్రారంభించేందుకు చర్యలు చేపట్టింది. పేద ప్రజలకు బడులు ఇంటి సమీపంలో ఉండేలా చూస్తానని చెప్పింది. అయితే ఏపీలో వైకాపా ప్రభుత్వం బడులు నిర్వహించడంలోనూ కూడా రివర్స్ విధానం అయితే పాటిస్తుంది. మొత్తంగా తరగతులన్నీ కూడా ఉన్నత పాఠశాలలో విలీనం చేసేసి స్కూళ్ళన్నీ ఎత్తేసే పరిస్థితి వచ్చిందనమాట. సో ఇదంతా కూడా జగన్ నాటకం కింద అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ప్రజెంట్ ఏపీలో ఇచ్చిన డిఎస్సి అనేది అభ్యర్థులు ఎవరో కూడా హర్షించే విధంగా అయితే లేదు. ప్రతి ఒక్కరికి కూడా కన్నీరు అయితే వస్తుందన్నమాట. సో ఇంత దారుణమైన పరిస్థితి ఏపీలో మాత్రమే ఉందని చెప్పేసి ఇక్కడ అందరూ కూడా అటు అభ్యర్థులు కూడా అనుకుంటున్నారు. సో మీరు కూడా అలా అనుకున్నట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.